Guntur నవభారత్ నగర్ మెయిన్ రోడ్డు నందు సుజుకి షోరూం నూతన వాహనాన్ని లాంచ్ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పశ్చిమ శాసనసభ్యులు గల్లా మాధవి చేతుల మీదుగా సుజుకి avenis new one twenty five C C launch చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. సుజుకి వారు కస్టమర్లను దృష్టిలో పెట్టుకుని కొత్త కొత్త మోడల్స్ ని కస్టమర్లకు అందిస్తున్నారని, ఈ నూతన వాహనాన్ని అందరికీ అందుబాటులోకి మంచి మంచి కలర్స్ మరియు బ్యాటరీ వారంటీతో అందుబాటులోకి తీసుకొచ్చారని తెలియజేశారు. ఈ అవకాశాన్ని నగరవాసులు వినియోగించుకోవాలని ఈ సందర్భంగా వారు తెలిపారు. కార్యక్రమంలో సరిపూడి సుజుకి మేనేజింగ్ డైరెక్టర్ అనిల్ కుమార్, పలువురు ప్రముఖులు, సుజుకి షోరూం సిబ్బంది పాల్గొన్నారు.
మనం చెప్తాం వాడు చేసింది.
Five one twenty five mileage నాలుగు
ఒక్క నిమిషం నా నా ఒక్క నిమిషం కొంచెం గ్యాప్.
Suzuki Avenis one twenty five C C. ఇది బేసిక్గా ఎన్నో రకాల మోడల్స్ వస్తూ ఉన్నాయి లేడీస్కి. అయితే ఈ మోడల్ ప్రత్యేకించి కొంచెం హైట్ తక్కువగా ఉన్న వాళ్ళకి చాలా హ్యాండీగా, లైట్ వెయిట్గా చాలా బాగుంది. అలాగే సుజుకి మనం తీసుకుంటే it's a brand, ఎప్పటి నుంచో మన స్టేట్లో అదొక మంచి తనదైన ముద్ర ఒకటి వేసుకున్నారు. అందులో అనిల్ గారు సరిపూడి సుజుకి అంటేనే అది కూడా చాలా it's a brand నిజంగా. ఆ, దాని రీచబిలిటీ మనం తెలుసు మనందరికీ కూడా. ఎన్నో ప్రాంతాల్లో ఆయనకు బ్రాంచెస్ మెయింటైన్ చేస్తూ ఉన్నారు. అందులో కూడా వరల్డ్ క్లాస్ ఎమ్యూనిటీస్ లాగా ఆయన కోసం ఆ, ప్రత్యేకమైన కృతజ్ఞతలు అండ్ కంగ్రాచులేషన్స్ సార్ మీకు. ఆ, నా చేతితో ఇది ఓపెన్ చేసుకోవడం జరిగింది. I'm very thankful for this and ఆపర్చునిటీ ఇచ్చిన ప్రతి ఒక్కరికి, సుజుకి వారి టీం మెంబర్స్ అందరికీ కూడా thank you.
పదిహేడు సంవత్సరాల సుజుకి చరిత్రలో మీకు తెలిసిందే, ప్రపంచంలోనే అత్యధికంగా ఇండియా నుంచి ఎక్స్పోర్ట్ అవుతున్న బండి అంతా కూడా సుజుకీలోనే వెళ్తుంది. సుజుకి యాక్సెస్ సేమ్ ఇంజిన్ తోటి, సేమ్ పెర్ఫార్మెన్స్ తోటి ఇంకొంచెం ట్రెండీగా వస్తున్న కోసం ఎల్లో కలర్ని ఈరోజు లాంచింగ్ చేయడం జరిగింది. ఇది ఎవెనిస్ దీని పేరు. ప్లస్ ఇండస్ట్రీలో ఉన్న వాటిలో the best mileage ఇస్తూ బెస్ట్ కలర్ని కూడా ఇంట్రడ్యూస్ చేశాం. ఈ కలర్ కోసం గత రెండు సంవత్సరాల నుంచి యాజ్ ఏ డీలర్గా మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఎల్లో అనేది చాలా శుభ సూచకం. ఈ ఒక మనకున్న సెంటిమెంట్, ప్రతి మన గడపకి కూడా ముందుగానే ఎల్లో కలర్ వేస్తాం. అలానే మన అదృష్టం బాగుండి మన ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కూడా ఎల్లో గవర్నమెంటే వచ్చింది. ఇలాగనే ఇదే ఎల్లో కలర్ని ప్రతి గృహానికి అందించాలి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే బండి కొంటూ ఉంటుంది, కానీ ఆ శుభ సూచకాన్ని ఈరోజు అందించాలని రెండు సంవత్సరాల నుంచి వస్తున్న ఈ మా డీలర్ రిక్వెస్ట్ని జనాలు ఎంతో మంది అడిగిన దానికి company first yellow colour vehicle కూడా ఇదే గుంటూరుకి ఇవ్వడం జరిగింది. ఆ ఇండియాలో ఉన్న ఫస్ట్ ఎల్లో కలర్ వెహికల్ ని మేడం గారి చేతుల మీదుగా, ఎందుకంటే ఏం కూడా ఈరోజు అదృష్ట దేవతే, పదివేలు ఇరవై వేలు మెజార్టీ కాదు, యాభై వేలు పైన వచ్చింది కాబట్టి అదృష్ట దేవత, మా సొంత మా ఇంటి అమ్మాయి. ఇలా ఈ ఎల్లో కలర్ ని ఇక్కడ చేసుకుంటాం చాలా హ్యాపీగా ఉంది. ఇప్పటికే దీనికి దగ్గర దగ్గర అరవై డెబ్బై మంది కస్టమర్లు బుకింగ్ జరిగింది. వాళ్ళందరికీ కూడా నెల నెలాఖరు లోపు అందరి డెలివరీస్ కూడా మేము ఇస్తామని ప్రామిస్ చేస్తాం. వన్స్ అగైన్ ఇదే సుజుకీని ఇండియాలో నెంబర్ వన్ గా ఉంచినందుకు గుంటూరు జనాలందరికీ కూడా మరొక్కసారి కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
సార్, మైలేజ్ ఎంత వస్తుంది సార్? మైలేజ్ ఎంత వస్తుంది వెహికల్? మైలేజ్ మైలేజ్ అరవై నాలుగు.
అరవై నాలుగు ఇండస్ట్రీలో ఉన్న వాటి the best. Plus పది సంవత్సరాల వారంటీ, పది సంవత్సరాల warranty plus road side assistant అంటారు.
ఓకే.
అంటే మన కార్లు కొన్నప్పుడు రోడ్ సైడ్ అసిస్టెంట్, కార్ ఎక్కడైనా ఆగిపోతే మీకు ఈజీగా వాళ్ళు తీసుకెళ్ళడానికి ఉంటుంది.
Yeah yeah.
కానీ టూ వీలర్ ఇండస్ట్రీలో ఫస్ట్ టైం ఆర్ఎస్ఐ అంటారు. ఈ ఆర్ఎస్ఐ తోటి మీకు ఎక్కడన్నా గుంటూరు కాదు ఇండియాలో ఎక్కడైనా సరే ఆ బండి ఆగిపోతే, ఈవెన్ పెట్రోల్ ఆగి ఆగిపోయినా కూడా ఒక టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ చేస్తే వాళ్ళు నియరెస్ట్ సర్వీస్ సెంటర్.